హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను కుట్టిన బ్లౌజ్ అండి ఇది. Boat neck, back side round hole పెట్టాను. ఇది బోట్ నెక్, సింపుల్గా బోట్ నెక్ కాకుండా అటు రౌండ్ నెక్ కాకుండా కుట్టాను. చూడండి, రౌండ్ హోల్ పెట్టాను. హ్యాండ్స్కి కొద్దిగా లైట్గా వర్క్ వచ్చింది. ఓన్లీ హ్యాండ్స్కే వర్క్ వచ్చింది. ఇది బ్లౌజ్ మొత్తం బ్లౌజ్ అంతా రాలేదు. చూడండి, ఫుల్ హ్యాండ్స్ పెట్టాను. అక్కడక్కడ కుందన్స్ వచ్చాయి. ఇక్కడ ప్యాచ్ లాగా వచ్చింది ఇది. ఇవన్నీ స్టోన్స్ వచ్చాయి. ఇప్పుడే కంప్లీట్ అయింది. ఇంకా ఉక్సు కాజా కుట్టాలి. చూడండి, ఆరెంజ్ కుందన్స్, గోల్డ్ కుందన్స్ వచ్చాయి. ఓన్లీ హ్యాండ్స్కే వచ్చింది, ఎక్కడ వర్క్ రాలేదు. ఇది ఫ్రంట్ ఫినిషింగ్ కూడా నీట్గా ఉంది. చూడండి చూడండి నీట్గా వచ్చింది. మామూలుగా ఫ్రంట్ రౌండ్ నెక్ పెట్టి కుట్టేశాను. చూడండి, ఫినిషింగ్ మాత్రం చాలా బాగా వస్తుంది. ఇక్కడ నేను ఎమ్మింగ్ లేకుండా మిషన్ పైనే కుట్టేశాను. అర్జెంట్ ఉంది బ్లౌజు, అందుకని ఇలా కుట్టేశాను. అర్జెంట్ ఉంటే ఇలా కుట్టేసుకోవచ్చండి. ఇది ఇక్కడ మనకు కనిపించదు, మొత్తం మిషన్ పైన కుట్టేశాను. చూడండి, ఇక్కడ ఎమ్మింగ్ అవసరం లేదు. ఓన్లీ ఉక్సు కాజా కుట్టేసి బ్యాక్ సైడ్ ఎమ్మింగ్ చేసేస్తే అయిపోతుంది. తొందరగా అయిపోతుంది మనకి ఇలా చేసుకుంటే. అదే ప్లెయిన్ బ్లౌజ్లకైతే ఎమ్మింగ్ చేస్తే బాగుంటుంది, ఇట్లా మిషన్ మీద కుడితే బాగుండదు. చూడండి, ఉక్కులకు ఇది కాజా పట్టి, టోటల్ బ్లౌజ్ ఇది. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్. ఏం కాలే, పదకొండు.
అనుకుంటారా?